మీ పట్ల దేవుని చిత్తం సంపూర్ణంగా జరుగునుగాక, మీరు నిరంతరము నిలిచి ఫలించుదురుగాక. ఈ రోజు అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే కార్యక్రమం ద్వారా ప్రభు మీతో మాట్లాడుతున్నటువంటి ఒక మాట యోహాను రాసిన పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలా వ్రాయబడింది. లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. లోకము దాని ఆశ సమస్తం గతించిపోతాయి కానీ దేవుని చిత్తం చేసేవాడు, దేవుని ఇష్టం చేసేవాడు నిరంతరము నిలిచే ఉంటాడు. ఎలాంటి ప్రతికూలతలు ఎదురైనా, శత్రువు మోకలు ఎదురుబడినా, శత్రు కార్యాలు అనేకమైన కార్యాలు మనకు విరోధంగా లేచినా దేవుని చిత్తం చేసేవారు నిరంతరము నిలిచి ఉంటారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం ఎలా సెలవిస్తుందంటే వాక్యము నిలకడగా నిలిచే ఉంటుంది. దేవుని బిడ్డలారా, అయితే గమనించండి, యేసుక్రీస్తు ప్రభులు వారు మూడు రోజులు సమాధిలో ఆయన ఉన్నప్పుడు అంతా అయిపోయింది, ఇంకేమీ లేదు. ఇక ఆయన మహిమతో ప్రారంభించాడు, మహిమ లేకుండా ముగింపు, ఇంకంతా అయిపోయిందని అపవాది ఓ సంతోషపడి సంబరపడుతున్న వేళలో మూడవ రోజు రానే వచ్చింది. ఆయన తిరిగి సజీవుడిగా లేచి మరణాన్ని సమాధి చేసి ఆయన జీవంతో తిరిగి లేచాడు. అంటే యేసుక్రీస్తు ఎదుట మరణం ఓడిపోయింది, పాపం ఓడిపోయింది, అపవాది ఓడిపోయాడు, పాతాళం వణికి ఓడిపోయింది. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ఎదుట ఇలా సమస్తము ఓడిపోయి ఆయన జయవీరుడిగా తిరిగి లేచాడంటే కారణం, ఆయన ఈ లోకానికి వచ్చి ఒక మాట చెప్పాడు, నేను నా ఇష్టం నెరవేర్చుకోవడానికి నేను రాలేదు, నా తండ్రి చిత్తమును నెరవేర్చడానికి నేను భూమి మీదకి వచ్చాను. నా దేవా, నేను నీ చిత్తం చేయటం నాకు సంతోషంగా ఉంది అని కీర్తనలో కూడా ఆయనను గూర్చి వ్రాయబడిన ఒక మాట ఉన్నది. అయితే యేసుక్రీస్తు తన చిత్తాలన్నీ, తన ఇష్టాలన్నీ ప్రక్కన పెట్టి మనకు మాదిరిగా ఉండటం కొరకు ఆయన కుమారుడే ఉండి కూడా తండ్రి చిత్తాన్ని చేసి ముగించాడు. దేవుని చిత్తం చేశాడు కాబట్టి ఆయన ముగింపంతా ఏదో సక్సెస్ లేకుండా కాదు, కానీ ఒక విజయోత్సవముతో ఆయన ముగింపు ముగించబడింది. ఆయన తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమున ఆయన కూర్చొని ఉన్నాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, మీ జీవితంలో మీరు దేవుని చిత్తం చేసినప్పుడు, దేవుని ఇష్టం జరిగించినప్పుడు శత్రువు ఓడిపోతాడు, అపవాది కార్యాలన్నీ పతనమైపోతాయి. మనము దేవుని చిత్తం చేస్తే చాలు, సకల విధములైనటువంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. నోవహు దేవుని చిత్తం చేసి ఓడను నిర్మించాడు. మనుషుల ఇష్టాలు, తన ఇష్టాలు, ఎవరో ఇచ్చిన ఆలోచనలు, ప్రేరేపణలన్నీ ప్రక్కకు తోసేసి, అపవాది ప్రేరేపణలన్నీ పక్కన పెట్టి దేవుని చిత్తాన్ని అతడు ప్రేమించాడు, దేవుని చిత్తాన్ని చేశాడు. కాబట్టి ఎవరైతే దేవుని చిత్తాన్ని తృణీకరించారో వాళ్ళందరూ ఆ జలప్రలయంలో కొట్టుకుపోయారు. దేవుని చిత్తం చేసినటువంటి నోవహు మాత్రమే, అతడు, అతడి భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు సజీవంగా నిలిచి ఆనాడు జలప్రలయంలో వారు మాత్రం ఎనమండుగురు తప్పించబడ్డారు, కాపాడబడ్డారు. ఎందుకంటే దేవుని చిత్తం చేశారు కాబట్టి నిలబడి ఉన్నారు.
దేవుని చిత్తంలో ఉన్నప్పుడు ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా కానీ దేవుడు తోడుగా ఉండి ప్రతి విషయంలో జయాన్ని ఇస్తాడు ఆయన. ఈరోజు మీరు దేవుని చిత్తం చేస్తాను అని మీరు సంపూర్ణంగా మీ మట్టుకు మీరు తీర్మానం చేసుకోండి. దేవుని చిత్తం చేస్తే ప్రతీది మీ పాదాల దగ్గర ఉంటుంది. దేవుడే జరిగిస్తాడు. మీకు తోడుగా ఉండి సమస్తం ఆయన సమకూర్పు చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఆయన చిత్తాన్ని ప్రేమించండి. ప్రభువా, నా ఇష్టాలన్నీ ప్రక్కన పెడుతున్నాను, నీ ఇష్టం ఏమిటో చెప్పు, నేను నీ చిత్తానికి లోబడతాను అని మీరు చెప్పండి. అబ్రాహాము తన చిత్తాలన్నీ ప్రక్కన పెట్టి దేవుడు చెప్పిన దానికి లోబడి వచ్చాడు. అందుకని అబ్రాహాముని దేవుడు ఆశీర్వదించాడు. భూమి మీద ఆశీర్వాదానికి మూల మూల మూలాధారమైన వాడిగా మార్చబడ్డాడు అబ్రహాం. మీ జీవితంలో కూడా ఉన్నతమైన ఆశీర్వాదాలు మీరు పొందుకొని ఉన్నతంగా దీవించబడి అనేకులకి దీవెనకరంగా ఉండాలంటే ఇదిగోండి, దేవుని చిత్తాన్ని చెయ్యండి. మీ ఇష్టాలు ప్రక్కన పెట్టి దేవుని ఇష్టాన్ని చేతపట్టండి. గొప్ప కార్యాలు మీరు పొందుకుంటారు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రభువా, మీకు వందనాలు నాయన. ఈ మాటలు విని ఎవరైతే నేను ఇక మీదట నా ఇష్టాలు నా ఆలోచనలు ప్రక్కన పెట్టి నా దేవుని చిత్తమే నా దేవుని ఇష్టమే చేస్తానని సమర్పించుకుంటున్నారో వారి జీవితంలో నాయనేసి సకల విధములైనటువంటి దుష్ట కార్యాలు, అపవాది కార్యాలన్నీ ఓడిపోయి వారి పాదముల క్రింద ఉండును గాక. శత్రువు వారి పాదాల క్రింద శత్రువును పెట్టారు మీరు తండ్రి. అపవాది తలను మీరు చితక తొక్కారు ప్రభువా. అదే జయమును మీరు మాకు ఇచ్చారు తండ్రి. ఈ వాక్యాన్ని చదివి ఈ వాక్యాన్ని విని ఎవరైతే ఇలా చేస్తున్నారో, ఈ వాక్యానికి సమర్పించుకుంటున్నారో, ఏది శాశ్వతం కాదు. దేవుని చిత్తం చేసేవాడు నిరంతరము నిలిచి ఉంటాడు. నాకు దేవుని చిత్తమే నా ఇష్టము అని ఎవరైతే ఇక సమర్పించుకొని జీవిస్తున్నారో అటు వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.